Prathigatana TVకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. షామీర్ పేట్ పోలీస్ స్టేషన్లో పరశురాం అనే ఎస్ఐ లంచం తీసుకుని దొరకకుండా ఉండడానికి చెత్త తెలివి ప్రదర్శించాడు. అక్కడే మఫ్టీలో ఉన్న ఏసీబీ అధికారులకు రెడ్ హ్యాండెడ్ గా అడ్డంగా దొరికిపోయాడు. ఈ సంఘటనలో ట్విస్టులు వెలుగులోకి వచ్చాయి. అరగంట పాటు సాగిన ఈ ఆసక్తికరమైన సంఘటన అచ్చం సినిమాను తలపించే విధంగా ఉంది. షామీర్పేట్ పోలీస్ స్టేషన్లో విధులు నిర్వహిస్తున్న ఎస్ఐ పరశురాం లంచం డబ్బులు ముట్టడానికి చేసిన ప్రయత్నం ఏసీబీ అధికారులని ఆశ్చర్యానికి గురిచేసింది. సోమవారం షామీర్ పేట్ ఎస్ఐ పరశురాం వంట నూనె కేసులో నిందితుల నుంచి సోమవారం 22,000 రూపాయలు లంచం తీసుకునేందుకు ఎస్ఐ పరశురాం ప్రయత్నించాడు. ముందుగా కేసులో ఉన్న నిందితులు సోమవారం మధ్యాహ్నం 1 గంటకు పోలీస్ స్టేషన్కు వచ్చారు. వారు తీసుకువచ్చిన లంచం డబ్బును ముందుగా ఎస్ఐ పరశురాం తన కుడి కాలు పక్కన ఉన్న చెత్త డబ్బాలో వేయించాడు. ఆ తర్వాత చెత్త డబ్బాను కుడి నుండి ఎడమ కాలు దగ్గరకు మార్చాడు. అనంతరం డబ్బు తీసుకువచ్చిన వారిని మర్యాదపూర్వకంగా స్టేషన్ బయట వరకు దగ్గర ఉండి పంపించాడు. ఆ తర్వాత తన సీటు దగ్గర కూర్చొని 10 నిమిషాలు ఆగిన తర్వాత చెత్త డబ్బాలో ఉన్న 22,000 రూపాయలను చేతితో తీసుకున్నాడు. ఈ విషయం అక్కడే మఫ్టీలో ఉన్న ఏసీబీ అధికారులు పసిగట్టగానే ఎస్ఐ పరశురాంను రెడీ హ్యాండెడ్గా పట్టుకున్నారు. అతనిని అదుపులోకి తీసుకొని విచారించగా ఇదే నిందితుల నుంచి ఏప్రిల్ 21వ తేదీన 2 లక్షల రూపాయలను లంచం తీసుకున్న వ్యవహారాన్ని ఏసీబీ అధికారులు రాబట్టారు. ప్రభుత్వ ఉద్యోగులు ఎవరైనా లంచం అడిగితే 1064 టోల్ ఫ్రీ నంబర్ ద్వారా లేదా వాట్సాప్ నంబర్ ద్వారా సమాచారం అందించాలని ఏసీబీ అధికారులు సూచించారు.